ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరమైన ఓటమి తరువాత ఆ ఓటమి చుట్టూ అనుమానాల మీద చర్చ జరుగుతూనే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కొన్ని కారణాల మీద కూడా చర్చ జరుగుతూ ఉంది. సో ఆ కారణాలకు ఇంత ఘోరంగా ఓడించేంత కారణాలు కాదు అంటూనే అనుమానాలు వెలిబుచ్చే వాళ్ళు ఉన్నారు. అండ్ కొన్ని తప్పులు ఉన్నాయి అని చెప్పి అంగీకరిస్తున్న వాళ్ళు ఉన్నారు. అండ్ అదే సమయంలోనే ఇటువంటి చర్చలోకి మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ గారు కూడా కొట్టు సత్యనారాయణ గారు కూడా కొన్ని కమెంట్స్ వదిలారు ఈ చర్చలోకి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కంటే కూడా రెండు అడుగులు ఎక్కువే చేశారు పేదల కోసం, రాజశేఖర రెడ్డి గారి కంటే కూడా ఎక్కువ సంక్షేమమే చేశారు, అయినా మేము ఇంత ఘోరంగా ఓడిపోయాము అంటే సరే టెక్నికల్ అంశాలు కొన్ని అనుమానాలను అనుమానాలు వెలిబుచ్చుతూనే ఇంత ఘోరంగా ఓడిపోవడంలో రెండు పాత్రలు అయితే ఉన్నాయి. అది ఒకటి వాలంటీర్ పాత్ర, రెండు ఐప్యాక్ అనే పనికి మాలిన సంస్థ పాత్ర అన్నారు. వాలంటీర్ పాత్ర ప్రజలకు చాలా మంచి చేసింది. పాలకుడిగా జగన్ చాలా గొప్ప నిర్ణయం, కానీ రాజకీయ నాయకుడిగా జగన్ను ఓడించడంలో దాని పాత్ర ఉంది అని చెప్పి చాలామంది అంటూ ఉన్నారు. కారణం సరే కారణం ఏంటి? కార్యకర్తలను నాయకులు కార్యకర్తలు నాయకులు దానివల్ల జ జగ జనానికి దూరం అయ్యారు అని. పనులన్నీ వాలంటీర్ చేసేస్తే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ గ్రామస్థాయి నాయకులతో, ఈవెన్ సర్పంచులతో కూడా పని లేకుండా పోయింది. అక్కడ జనానికి వైసీపీకి ఒక కనెక్టివిటీ దెబ్బతినింది అన్నది జరుగుతున్న డిస్కషన్. ఈయన చేసిన కమెంట్స్ కూడా అవి. జనానికి బ్రహ్మాండంగా మేలు జరిగింది, కానీ ప్రొద్దున పెడితే సాయంత్రానికి మర్చిపోయి చాలామంది జనాల, అంటే ఎవరైనా మనమే ఒకరిని బ్లేమ్ చేయట్లేదు, ఒక రకమైన మెంటాలిటీ చాలా మందికి ఉంటుంది ఇక. సో జగన్ మంచి చేశాడు అనేది ఓకే, ఓట్లు వేసే వరకు రాజకీయమే చూశారు, అల్టిమేట్గా ఆడ లాస్ అయింది అన్నది కొందరి అంచనా. అండ్ ఈయన చెప్పింది పనికి మాలిన ఐప్యాక్ సంస్థ అన్నారు. వాళ్ళు పావులకు పనికిరారు, ఎమ్మెల్యేల మీద వైసీపీ వాళ్ళ మీద ఎక్కడైతే అసంతృప్తులుగా ఉంటారో అసంతృప్తుల నుంచి మాత్రమే నివేదికలు తీసుకొని ఆయనకు పంపించారు. ఎక్కడికక్కడ మ్యానిపులేషన్ జరిగింది వాళ్ళ ఆ ఐప్యాక్లో కూడా అన్నది ఆయన కమెంట్స్ అనుకోండి. కావాల్సినంత వెనకేసుకున్నారు అంటున్నారు, వాళ్ళ పబ్బం బాగా గడుపుకున్నారు అంటున్నారు. తప్పుడు తప్పుడు సలహాలు, తప్పుడు నివేదికలు, నాయకులతో కనెక్టివిటీ లేకుండా జగన్కి చేయడంలో వాళ్ళదే ప్రధాన పాత్ర.
గ్రామ స్థాయిలో నాయకులతోటి ప్రజలకు కనెక్టివిటీ లేకుండా చేయడంలో వాలంటీర్లది పాత్ర అయితే, ఈ ఐప్యాక్ అనేది ఒక తప్పుడు సలహాలు, పనికిమాలిన సలహాలు, పబ్బం గడుపుకునే సలహాలు ఇచ్చే మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళనే నమ్ముకొని ఇంత ఈ పరిస్థితి ఇక్కడ వరకు తెచ్చుకున్నారు అని చెప్పి ఆయన చేసినటువంటి కామెంట్స్. సరే, దీని మీద చర్చ అయితే జరపకుండా లేదు. అఫ్ కోర్స్ వీళ్ళు ఇప్పుడు వీళ్ళకి వీళ్ళ కారణాలు కనిపిస్తూ ఉన్నా ఫస్ట్ నుంచి అవి వాళ్ళు ఎంతవరకు మరి వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లారు అన్న విషయం అయితే మనకు తెలియదు. అండ్ మనమైతే ఈ పనికి మాలిన అదే ఐప్యాక్ అంటలేరు, ప్రశాంత్ కిషోర్ అనో లేకపోతే మరికొందరు ఇటువంటి యాక్టివిటీస్ చేసే వాళ్ళ మీద ఫస్ట్ నుంచే మనది ఒకటే అభిప్రాయమే. ఏదన్నా ఉంటే ఇంటర్నల్గా ప్రమోషన్ వరకే వాళ్ళని ఉపయోగించుకోవాలి. ఎప్పుడైతే బయట వాళ్ళు కనిపించేంత వరకు వచ్చారో ఇంకా వాళ్ళని నమ్మే పరిస్థితి ఏముంటుంది? ఏ వాళ్ళు ఏమన్నా కనుక సత్యహరిచంద్ర వారసుల మ్యానిపులేషన్ జరగకుండా ఉండడానికి వాళ్ళ ఆ వ్యవస్థలో ఫస్ట్ నుంచే వీళ్ళ మీద మనకన్నా మనదైతే ఒకటే అభిప్రాయం. ఇప్పుడు వీళ్ళు ఓడిపోయిన తర్వాత వచ్చి వీళ్ళ వీళ్ళ అభిప్రాయాలు చెబుతున్నారు, లేకుంటే జగన్ గారికి ఏమైనా చెప్పారో నాకైతే తెలియదు. సో ఒక్కరొక్కరు బయటకు వచ్చి అయితే వాళ్ళ వాళ్ళలో ఉన్నటువంటి ఒక ఫ్రస్ట్రేషన్ అయితే ఓటమికి నుంచి వచ్చిన నైరాశ్యంలో నుంచి ఒక ఆగ్రహాన్ని, ఆవేదనను అయితే వెలిబుచ్చుతూ ఉన్నారు మరి.